అటుపక్క వాళ్ళు లిటరల్గా వాళ్ళ టూ ఇయర్స్ బేబీని చూపించి కాళ్ళకు పట్టుకుంటున్నా కానీ కాల్ చేశారు. మా హస్బెండ్ నాకు ఏం చెప్పారంటే, మన ఇద్దరం ఇట్లా పడుకుందాము, నువ్వు తలెత్తద్దు తలెత్తద్దు అన్నాడు. మేమిద్దరం చేతులు హోల్డ్ చేసుకొని పడుకొనే ఉన్నాం. నా ఎవరో నడుచుకుంటున్న, అంటే మేము ఎత్తి ఏం చూడలేదు, ఎవరో నడుచుకుంటున్నట్టు వస్తుంది. టక్కని బ్లాస్ట్ సౌండ్ వినిపించింది, ఒక షాట్ వినిపించింది. బట్ నేనైతే మాది కాదనుకొని ఇట్లే ఉన్నాను. మేమిద్దరం ఇట్లే చేతులు పట్టుకొని. సడన్ గా నాకు డ్రెస్ అంతా వెట్ అయిపోయింది.
ఎప్పటిదాకా మధుసూదన్ షూట్ చేసింది మధు
మేమిద్దరం మేమిద్దరం ఇట్లే ఉన్నాము. షాట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే, హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగిన. We both didn't respond anything. Then immediately I heard the shot. ఆ షాట్ వినిపిస్తే, ఆ షాట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు, బట్ నా బాడీ అంత వెట్ అయిపోయింది. నేను లేచి చూడగానే he's full his face is full of blood. అప్పుడు నేను వెంటనే పరిగెత్తుకుంటా బయటకు వచ్చినాను. అంటే నాకు తెలుసు నేను రన్ చేస్తే కూడా నన్ను కాల్ చేస్తారని. అయినా నేను పరిగెత్తుకుంటా వచ్చాను. నేను బయటకు రెస్క్యూ వాళ్ళు ఎవరైనా ఉంటారేమో వచ్చాను. నాకు ఎవరు కనిపించలేదు. అక్కడ ఉన్నోళ్ళు నన్నే కిందకి తీసుకొచ్చి కింద ఆ సిపిఆర్ ఆర్మీకి దగ్గర పెట్టినారు. మా మేము
ఆ టైంలో మీరు నలుగురు ఉన్నారు అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు?
మేము నలుగురం ఉన్నాము.
మీరు నలుగురు
బట్ నా పిల్లలు ముందు పరిగెత్తేసినారు, నేను మా హస్బెండ్ మాత్రం చేయి పట్టుకొని ఉన్నాము. ఆ తర్వాత ఆ సిపిఆర్ వాళ్ళు టేక్ కేర్ అంతా చేశారు మమ్మల్ని.
అంటే ఒకటే షాట్ మీరు గమనించిన దాన్ని?
ఖచ్చితంగా ఒకే షాట్ అండి. I don't know why the false rumours are coming that forty six bullets. Really that's not at all true.
ఏం చెప్పాడు వాళ్ళు? ఏం వాళ్ళు ఏం కనికరించలేదా? మీరందరూ కూడా మమ్మల్ని వదిలేయండి అని చెప్పని అడిగితే?
అయ్యో, నా పక్కన ఆమె నన్ను కూడా కాల్ చేయమంటే మోడీకో బోలో అంటా ఉన్నారు. ఇంకొక అతను లిటరల్గా కాళ్ళు పట్టుకున్నాడు. కాళ్ళు పట్టుకుంటే చచ్చిపోయిన అతన్ని మళ్ళీ ఇంకోసారి షూట్ చేసినారు. మళ్ళా అసలు అది ఎట్లండి?